హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్ అయితే మేడ పైన ఉంటుంది, ఒకసారి చూపిస్తున్నాను, చూసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. మంచి మంచి కలెక్షన్ షేర్ చేశాము అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, యూజ్ చేసుకోండి. బట్ ఈ షాప్కి నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి గైస్. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి తప్పకుండా. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు, మేము వీడియో చూసేసరికి sarees అన్నీ అయిపోతున్నాయి అని చెప్పేసి. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా మీకు వీడియో రాదు కాబట్టి sarees అన్నీ మిస్ అయిపోతారు. అందుకని సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నాను. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర్ కట్ పీసెస్, విజయవాడ 1 టౌన్ లో పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలోనండి. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్ లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, చిన్న రామ మందిరం ఉంటుంది, పాలరాతి విగ్రహాలతో చిన్న రామ మందిరం ఉంటుంది. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుంది. అది దాటిన తర్వాత 5-6 కోట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుందండి. ఈ రోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈరోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
ఇది కలంకారీ అండి. ఇది కలంకారీ చాలా బాగుంటుందండి ఐటమ్స్. ఇది మల్మల్ కలంకారీ అంటారు. ఇది చూడండి, పళ్ళు చూసారు ఎంత చక్కగా ఉంటుందో,
ఓకే ఓకే, కలర్ కూడా ఇప్పుడు ఫుల్ తీసుకుంటున్నారండి ఇది.
చాలా బాగుంటాయండి ఐటమ్స్ అన్ని కూడా. పైన కింద కూడా కలంకారీ డిజైన్స్ చాలా నీట్ గా ఉంటుంది ఐటమ్స్ అన్ని కూడా. ఇదిగోండి శారీ అయితే మొత్తం ఓపెన్ చేస్తున్నాను, ఇట్లాగా వస్తుంది. అయితే చిన్న చిన్న మిస్ప్రింట్ కింద వస్తుంది, కానీ మాకైతే చాలా sarees అమ్మాము, ఏం ప్రాబ్లం రాలేదు. చాలా రేటు వీలుగా వచ్చిందండి. ఇదన్నీ కూడా 750 రూపాయలు పైన రేట్ అమ్మే క్వాలిటీ. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పుడు కూడా కలంకారీ బ్లౌజే వస్తుంది.
ఓకే,
చాలా చక్కగా ఉండే క్వాలిటీ. మనం ఇచ్చే ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 500 రూపాయలు మాత్రమే, 500 రూపీస్ మాత్రమే.
500
దీనికైతే ప్లేన్ వచ్చిందండి. ఇది జరీ బార్డర్ కూడా వచ్చింది దీనికి. ఈ కలర్ దీనికైతే జరీ బార్డర్ వచ్చింది.
బాగుంది
ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి, అసలు చాలా బాగుంటుంది.
అసలు కలర్ అయితే ఎక్సలెంట్ ఉందండి.
ఇదిగోండి ఇక్కడ ఊరికే వైట్ గీతలాగా వచ్చిందండి. ఇదే మిస్ప్రింట్ అంటే దీనికి ఇంకా ఏం రాదు నాకు తెలిసి అయితే మాక్సిమం ఏం రావు.
ఓకే,
ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను, మొత్తం కూడా ఓపెన్ చేస్తున్నాను. చక్కగా పెట్టుబడులు కూడా తీసుకోవచ్చు.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి.
బ్లౌజ్ పార్ట్ వచ్చేస్తుంది.
ఇక మొత్తం డార్క్ బాటిల్ గ్రీన్ మీద వచ్చిందండి కలంకారీ. ఏదైనా 500.
ఏదైనా 500 రూపాయలు. ఈ కలర్ చూడండి, ఇది బాగా హైలైట్ అవుతుంది ఇప్పుడు, బాగా చాలా మంది తీసుకెళ్తున్నారు.
ఆరెంజ్ అండి, సూపర్ కలర్ అండి అసలు. ఆరెంజ్ కి మళ్ళీ పర్పిల్ షేడ్ అండి
పర్పుల్ షేడ్ ఇదిగోండి, డిజైన్ చూసారు ఎంత చక్కగా ఉందో కలంకారీ డిజైన్, చాలా క్లాస్ గా ఉంటుందండి. ఇదిగోండి ఇదంతా కూడా మీకు ఫుల్ డిజైన్ వచ్చేసింది, చాలా బాగుంటుంది.
మొత్తం కూడా. అవును,
ఏ శారీ అయినా సరే మీకు 500 రూపీస్ మాత్రమే, చాలా చక్కగా ఉంటుందండి. దీని బ్లౌజ్ కూడా మీకు ఇదిగోండి ఇలాగ కలంకారీ డిజైనే వస్తుంది బ్లౌజ్ కూడా.
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. ఇదిగోండి, ఇట్లా డిజైన్స్ అయితే మీకు ఇలా రకరకాలుగా వస్తూ ఉంటాయి. వీలంత త్వరగా వస్తేనే దొరుకుతుందండి. లేట్ చేస్తే మాత్రం చాలా కష్టం. ఇవన్నీ ఏంటంటే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది.
అవును, మలై కలంకారీ sarees అండి, 500.
500 రూపీస్ పడుతుందండి.
ఇది బాగుందండి.
అంటే కాటన్ కాదండి, మళ్ళీ అంటే గొక్కని కాటన్ అనుకుంటారేమో, కాటన్ కాదండి, డోలా సిల్క్ మీద వస్తుంది.
ఓకే.
ఇదిగోండి, ఇట్లా కలర్స్ అన్ని కూడా ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తూ ఉంటాయి. ఇదైతే ఫుల్ చార్ట్ వచ్చేసింది, కలర్ చార్ట్. ఇదిగోండి, ఇవన్నీ కూడా మిక్స్ డిజైన్స్ కదండి, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి, ఇట్లా ఉంటా ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లాక్ చూడండి, అసలు ఎంత బాగుందో బ్లాక్ డిజైన్, చాలా చక్కగా ఉంటుంది. ఏ అయినా సరే మీకు 500 రూపాయలు మాత్రమే, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇలాగ బండిల్స్ వస్తాయండి, 10 పీసెస్ 10 పీసెస్ బండిల్స్ అయితే వస్తాయి మన దగ్గర. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే మనం ఇస్తాము. సెమీ హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి 10 పీసెస్ అయితే బండిల్ తీసుకోవాలండి, ఏరుకునే పని అయితే ఉండదు. ఏదైనా సరే మీకు 500 రూపీస్ మాత్రమే.
ఓకే, ఇవి ఇంకో రెండు కలర్స్. ఓకే,
ఇది మల్మల్ ప్యూర్ కాటన్ అండి, కరిష్మా కాటన్.
ఓకే, Karishma cotton.
దీని ఐటమ్ చూపిస్తాను మీకు. కరిష్మా కాటన్ స్పెషల్ ఏంటంటే
అసలు కలర్ కూడా లావెండర్ షేడ్ అండి, అసలు భలే వచ్చాయండి.
కరిష్మా లోగో, ఎందుకంటే original దానికి మాత్రమే ఇలా లోగో వచ్చేస్తుంది.
లోగో. Okay
అంటే డూప్లికేట్ తయారవకుండా. పొరపాటున ఏదన్నా అంచు కట్టు అయితే మాత్రం చెప్పలేను కానండి, 99% లోగోలు వచ్చేస్తాయి అనమాట మీకు ఇవన్నీ కూడా. కరిష్మా కాటన్ ఒరిజినల్. ఈ కరిష్మా కాటన్లో కూడా హైయెస్ట్ క్వాలిటీ ఇది, చాలా కాస్ట్లీ క్వాలిటీ ఇది.
ఓకే,
యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళ రేటు 1050 రూపాయలు, 1100 రూపాయలు అమ్మే క్వాలిటీస్ ఇవన్నీ కూడా.
wow, super ఉందండి క్వాలిటీ.
దీని చీర జాకెట్ వస్తాయి, కానీ దీనికి అయితే రాలా. కొన్నిటికి జాకెట్లు వస్తున్నాయి. జాకెట్ కూడా వచ్చేసిందండి.
బ్లౌజ్ కూడా వచ్చింది.
జాకెట్ రాలేదు అనుకున్నాను, కానీ జాకెట్ కూడా వచ్చేసింది. చక్కగా కుట్టించుకోవచ్చండి. బ్లౌజ్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది క్వాలిటీ. అసలు కరిష్మా కాటన్ అంటే మామూలు క్వాలిటీనే మీకు 800, 900 రూపాయలు అమ్ముతారు. ఇవన్నీ 1050 రూపాయలు, 1100 రూపాయలు అమ్మే క్వాలిటీలో చిన్న చిన్న డ్యామేజ్ అయితే శారీ అయితే మీకు యాక్చువల్గా కాటన్ శారీ అయితే ఓపెన్ చేయనండి, కానీ మీకోసం చూపిస్తున్నాను, అందరు చూస్తారని చెప్పేసి అని. దీనికైతే నాకైతే డ్యామేజ్ కనపడట్లేదు. మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేస్తున్నాను నేను. ఇవ్వండి,
ఇప్పుడు మనం ఓపెన్ చేసిన శారీలో ఎక్కడా కనిపించలేదండి. ప్రైస్ ఎట్లా ఉంటుందండి అసలు ఇది?
ఎక్కడ చిన్న చిన్న ఫాల్ట్ కూడా లేదు దీంట్లో. ఇవన్నీ అయితే చాలా బాగుంది. నేను తీసాం ఇది
ప్రైస్ ఎలా ఉంది అసలు?
ప్రైజ్ ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 425 రూపాయలు మాత్రమే, 425.
425.
ఇవన్నీ సరే మీకు ఎక్కడైనా సరే మీరు చూసుకోండి. ఈ క్వాలిటీ వచ్చేసేపటికి అన్నీ కూడా 500 1000 రూపాయల రేంజెస్ ఇవన్నీ కూడా 1000 రూపీస్. ఇవన్నీ 1050, 1100 రూపాయలు. ఇదిగోండి, ఇది కోటా స్టైల్లో వస్తుంది. ఇది కూడా అదే రేటు. చాలా హైయెస్ట్ క్వాలిటీస్ అండి. కరిష్మా కాటన్లోనే బాగా హైయెస్ట్ క్వాలిటీస్. ఇప్పుడు మనం ఇచ్చే రేటు కేవలం 425 రూపాయలు మాత్రమే. అతి త్వరగా వస్తేనే సరుకు దొరుకుద్దండి. మళ్ళీ లేట్ చేస్తే అయితే ఈ కరిష్మా కాటన్ అయితే దొరకదు. ఎందుకంటే కరిష్మా కాటన్కి చాలా మంది లేడీస్ ఫ్యాన్స్ ఉంటారు. ఎందుకంటే వాళ్ళందరికీ త్వరగా త్వరగా అయిపోతూ ఉంటే మా దగ్గరికి ప్రత్యేకంగా వస్తారు. డిజైన్స్ చూడండి ఎంత క్లాస్గా ఉంటుందో.
బ్లౌజ్ ఇప్పుడు అన్నిటికీ వస్తుందా లేకపోతే ఎట్లా అండి?
మ్యాక్సిమం వస్తుందండి. ఏదైనా ఒకటి అరా లేకపోతే మేము చెప్పలేము. వచ్చినా రాకపోయినా అదే రేటు, దాంట్లో ఎటువంటి తేడా లేదు. మ్యాక్సిమం వస్తాయి.
ఇది కూడా బాగుందండి శారీ.
అసలు డిజైన్స్ కానీ క్వాలిటీస్ కానీ అస్సలు వంక పెట్టాల్సిన పని లేదండి. చాలా సూపర్గా ఉంటుంది.
అన్ని కూడా లైట్ షేడ్స్ వచ్చాయండి.
అవునండి, ఇదిగోండి డిజైన్స్ అన్ని చూడండి ఒకసారి. ఇవే పక్కన కూడా పెడతాను. ఇదిగోండి అసలు చూడండి, అసలు
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Somasekhara cut pieces Vijayawada. Single sari దగ్గర నుంచి ఎన్ని sarees కావాలన్నా కూడా కొరియర్ చేస్తారండి. నియర్ బై ఉంటే రండి.
చిన్న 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 డ్యామేజ్ అయితే ఉండొచ్చండి, మేము క్లియర్గా చెప్తున్నాం. మళ్ళీ ఏమండి ఫ్రెష్గా చూపించారు కదా డ్యామేజ్ మళ్ళీ అంటే అట్లాగంటే ఇవన్నీ డ్యామేజ్ sarees కాబట్టి ఆ రేటు. కరిష్మా కాటన్ ఫ్రెష్ వచ్చేసప్పటికి అన్ని 1000 రూపాయల పైన. ఇవన్నీ చిన్న చిన్న డ్యామేజ్ కింద వస్తుంది. చిన్నయ్యే, భయంకరంగా అయితే రాదు, అది గ్యారంటీ అయితే చెప్తాను నేను. ఇదిగోండి దీని బ్లౌజ్ చూసారు ఇలాగుందో. ఇదిగోండి కరిష్మా లోగో, కరిష్మా sarees అని కూడా చక్కగా క్లియర్గా రాస్తాడు.
ఓకే
ముందు క్వాలిటీ అసలు మేగడండి, అసలు క్వాలిటీలో అసలు చూడాల్సిన పని లేదు. ఇదిగోండి దీన్ని కూడా ఏం రాలా, కానీ అలాగని నేనేం చెప్పలేనండి నేను గ్యారంటీగా. ఇదిగోండి ఇది వచ్చేసప్పుడు ఇదిగోండి ఇక్కడ మీకు ట్యాగ్ పెట్టాడు, లైట్ మిస్ప్రింట్ ఉంది.
ఓకే
ఇదే ఫాల్ట్ ఉంది. అంటే మిస్ప్రింట్ రావచ్చు, ఏదైనా చినుగు లైట్ చినుగు ఏదైనా ఉంటే ఉండొచ్చు.
ఉండొచ్చు.
410 రూపాయలే, అన్ని 1000 రూపాయలు పైన రేంజెస్, మొత్తం లైట్ కలర్ చార్టే వస్తుంది మీకు. ఏ అయినా సరే 410 రూపాయలే. ఇదిగోండి ఇట్లా వస్తాయి. సెమీ హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకు కూడా ఇదే రేట్ అండి. దయచేసి వేరే రేట్ అయితే ఉండదు, మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా రేట్ టు రేట్ పెట్టేసే ఐటమ్స్ చాలా సూపర్గా ఉంటాయి. ఇదిగోండి ఇట్లా వస్తాయి అన్నీ కూడా. మీకు ఏంటంటే డిఫెక్ట్ దగ్గర చిన్న ఇలాగ ట్యాగ్ పెట్టేస్తాడండి కంపెనీ వాడు, ట్యాగ్ పెట్టేసేస్తాడు, ఇబ్బంది ఏమి ఉండదు, చాలా బాగుంటుంది.
ఓకే,
ఏ అయినా సరే 425 రూపాయలు మాత్రమే. శనివారం మనకు ఇది వస్తాయండి ఇవన్నీ కూడా
వీడియో అయితే మనం రిలీజ్ చేస్తామండి.
రిలీజ్ చేస్తాం, శనివారం రిలీజ్ చేస్తాం, శనివారం ఓపెన్ అవుతుంది. త్వర త్వరగా రావాలి.
ఇది సూపర్ ఉందండి శారీ.
క్వాలిటీస్ అసలు చూడస్సలు పనిలేదండి, అసలు ప్యూర్ 100/100 కౌంట్ అంటారు. ఇది చాలా సూపర్గా ఉంటుంది. ఈ కట్టేవాళ్ళు బాగా తెలుసుద్ది, ఎందుకంటే కరిష్మా కట్టేవాళ్ళు అంటే ఆటోమేటిక్గా క్వాలిటీ విషయంలో మేము చెప్పక్కర్లేదు వాళ్ళకి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ అస్సలు చూడాల్సిన పని లేదు. కేవలం 425 రూపాయలు మాత్రమే.
ఇదిగోండి, ఇట్లా వస్తానే ఉంటాయి మన దగ్గర sarees.
ఓకే, ఏదైనా 425.
అది 425 రూపీస్ మాత్రమే. బ్లౌజ్ ఉంటుంది కలర్స్ అన్ని కూడా.
ఓకే
ఇవన్నీ చిన్న చిన్నవి మొత్తం కూడా మిస్ప్రింట్స్ కానీ ఏదైనా చిన్న డ్యామేజ్ కానీ ఉంటే ఉండొచ్చండి.
ఓకే,
99% రావు. కానీ ఏంటంటే మనకి మిక్స్ క్లియరెన్స్ సేల్లో పెట్టేశాము. ఇదిగోండి చూడండి ఐటమ్స్ ఎలా ఉందో, పట్టు స్టైల్లో ఉంటుంది, రిచ్ పళ్ళు, మంచి బంపర్ ఆఫర్లో పెట్టేశామండి. sarees అన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇది ఒక్కటే ప్యాటర్న్ రాదు, ఈ కంచిపట్టు స్టైల్లోనే కాదు, అన్ని రకాల స్టైల్లో కూడా అన్ని రకాల మిక్స్ వస్తుంది, అన్ని రకాల క్వాలిటీలు మిక్స్ వస్తుంది.
అన్నీ మిక్స్.
ఇదిగోండి ఇట్లాగా ఇదైతే బ్లౌజ్ పార్ట్ వచ్చేసింది చీర. ఇదైతే ఆర్గండి, ఇది మేము చెప్పకూడదు, ఇది చాలా కాస్ట్లీ ఐటమ్స్ అండి.
ఆర్గంజా.
ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కూడా ఆర్గండి కూడా. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇది ప్యూర్ ఆర్గండి వస్తుంది. శారీ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది మనం అమ్మింది 550 రూపాయలు.
అవును, లాస్ట్ వీడియోస్ కూడా చాలా సార్లు పెట్టామండి మనం
చాలాసార్లు పెట్టాం 550 రూపాయలు. మీకు అన్ని రకాల మిక్స్ అనమాట. ఇదిగోండి ఇది ఒకటి, ఇది వచ్చేసప్పటికి పట్టు, ఇది వచ్చేసప్పటికి 750 రూపాయలు అమ్మిందండి. ఇది పట్టు శారీ, చక్కగా అది అమ్మవారికి వాటికి పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
పట్టు శారీ.
ఇదిగోండి ఇట్లా వస్తుంది.
అంటే మామూలుగా అయితే బాగుంటది, ఇది మనం తీసుకోవడానికి అయితే బాగుంటదండి, అమ్మవారికి పెట్టడానికి కాకుండా
ఉంటుంది చిన్న చిన్న డ్యామేజ్ కింద వస్తుందండి, ఎందుకంటే డ్యామేజ్ వస్తుంది కాబట్టి పెట్టడానికి అవకాశం ఉండదు.
వీలవ్వదు.
ఇదిగోండి ఇట్లా వస్తూ ఉంటాయి. ఏ శారీ అయినా సరే ఇందులో మీరు ఐటమ్స్ మీరు ఏదన్నా తీసుకోవచ్చు, ఇట్లా వస్తూ ఉంటాయండి.
ప్రైస్ ఎట్లా ఉందండి అసలు ఇవన్నీ?
ఇవన్నీ కూడా కాంబో ఆఫర్ పెట్టేశానండి. ఇవన్నీ కూడా కాంబో ఆఫరు, ఎంత త్వరగా వస్తేనో మీకు చూపించగలుగుతాము. చాలా సూపర్ ఐటమ్స్ ఇవన్నీ కూడా. మ్యాక్సిమం డ్యామేజ్ రావు, ఏదన్నా ఉన్నా సరే మాకు సంబంధం లేదు, అది విషయంలో క్లియర్ అండి. డ్యామేజ్ ఉన్నదానికి వేరే రేటు అలాగే ఉండదు. మీకు ఎవరికి ఏది నచ్చితే అవి తీసుకోవడమే మనం. ఇది కేవలం ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. కాంబో 5 sarees కంపల్సరీ తీసుకోవాలండి. 5 చీరలు తీసుకున్న వాళ్ళకి 1000 రూపాయలు మాత్రమే.
సింగిల్ శారీ అయితే ఎట్లా?
సింగిల్ శారీ అయితే ఇవ్వమండి. ఇవన్నీ కాంబోనే, సింగిల్ శారీ అయితే కుదరదండి. ఎందుకంటే మంచి మంచి ఆఫర్. ఇది వచ్చేసప్పటికి ఇదిగోండి, ఇది లెనిన్లో వస్తుంది, ప్యూర్ లెనిన్లో. ఈ 595 రూపాయలు అండి. అది
ఏదైనా 5 చీరలు వెయ్యండి, చీర 200 పడినట్టు.
5 చీరలు 1000 రూపాయలు మాత్రమే. ఇట్లా వస్తూ ఉంటాయండి అన్నీ కూడా. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. కేవలం 5 sarees 1000 రూపాయలు మాత్రమే.
అన్ని క్వాలిటీస్ మిక్స్ అండి, మొత్తం
మిక్స్ వస్తుంది, డోలా, లెనిను అన్ని రకాలు వస్తుంది. ఇదిగోండి చూడండి అసలు ఎంత బాగుంటుంది పట్టు.
పట్టు. ఈ పట్టు శారీ చూడండి అసలు స్టోన్స్ వచ్చి.
ఇదిగోండి ఏ అయినా సరే మీకు 5 sarees 1000 రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇది వచ్చేసేపటికి ఆర్గండి వస్తుంది చూడండి అసలు ఎంత బాగుంది అది.
ఇది కూడా మనకి 5 చీరలు 1000 రూపాయల్లోనే భలే వచ్చిందండి.
సేమ్ కాస్ట్ వస్తుంది. మొత్తం క్లియరెన్స్ సేల్ అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఇదిగోండి ఎట్లాగా ప్లెయిన్ వస్తుందండి. అన్ని రకాలు వస్తాయండి ఏమైనా. ఇదిగోండి ఇది వచ్చేసరికి వర్క్ ఏం లేదండి, కొద్దిగా షేడ్ వచ్చింది అంతే. చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది శారీ
ఇది కూడా అంతే 200 పడుతుంది.
అంతే.
కాకపోతే 5 చీరలు తీసుకోవాలి.
5 చీరలు కంపల్సరీ తీసుకోవాలి. మీకు ఏ కావాలంటే అవి తీసుకోవచ్చు. 5 చీరలు 1000 రూపాయలండి.
పోచంపల్లి మొత్తం మిక్స్ లాగా వచ్చింది.
ఇది వచ్చేసప్పటికి కలంకారీ డిజైన్ వచ్చింది. ఇది కూడా మీకు అదే రేట్ వచ్చేస్తుంది, 200 రూపీస్ మాత్రమే.
200. ఇది కూడా. ఓకే,
కొద్దిగా షేడెడ్ వచ్చిందండి, అందుకని మనం ఇచ్చేసాం. ఇది కూడా సూపర్ కోట చూడండి అసలు ఎంత బాగుంటుందో. ఇది కూడా అదే రేటు. ఇది పట్టు స్టైల్లో వచ్చింది. ఇవన్నీ ఏ శారీ అయినా సరే మీకు 5 చీరలు 1000 రూపాయలండి. ఏదైనా సరే 5 చీరలు 1000 రూపాయలు. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. అతి త్వరగా వస్తేనే దొరుకుతాయి, లేట్ చేస్తే మాత్రం దొరకదండి. ఎందుకంటే క్లియరెన్స్ సేల్ అండి మనకి. ఏదైనా సరే 5 చీరలు 1000 రూపాయలు. ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. ఇదిగోండి 5 sarees మాత్రం కంపల్సరీ తీసుకోవాలండి. 5 చీరలు కంపల్సరీగా తీసుకోవాలి.
ఇంకొక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారండి. మనకి శారీ వచ్చి 200 పడుతుందండి. కాకపోతే 5 చీరలు తీసుకోవాలండి.
కంపల్సరీ 5 sarees తీసుకోవాలండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇది ఏ అయినా సరే 200 రూపీస్, 5 చీరలు 1000 రూపాయలు అండి.
బ్లౌజ్.
చాలా బంపర్ ఆఫర్ ఇస్తున్నాను. ఇదిగోండి బెడ్షీట్ కూడా మీకు చక్కగా మీకు ఫోటో ఇచ్చేస్తాడు. ప్యాకింగ్ కూడా చాలా చక్కగా ఉంటుంది. ప్యాకింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి, ఇట్లా వస్తుంది ప్యాకింగ్, స్టీల్ ప్యాకింగ్ వస్తుంది. మీకు ఈ బెడ్షీట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది అసలు ఎంత చక్కగా ఉంటుందంటే అంత చక్కగా ఉంటుంది.
ఓకే,
ఇది ఎక్స్పోర్ట్ ఐటమ్స్ ఇవన్నీ కూడా, ఫారెన్ ఎక్స్పోర్ట్ ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి 6x6 పక్కాగా మంచం మీదకి చక్కగా లోపల దోపుకోవడానికి కూడా చక్కగా వస్తుంది. చాలా బ్రహ్మాండమైన ఐటమ్స్. ఇదిగోండి చూడండి అసలు ఎంత బాగుందో.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంత పడుతుందండి ఇది?
ఇది మనం కూడా ఇది కూడా కాంబో ఆఫర్ పెట్టేశానండి. యాక్చువల్గా చాలా కాస్ట్లీ ఐటమ్స్, 100% ప్యూర్ కాటన్ అయితే కాదండి. ఎందుకంటే కొద్దిగా పర్సంటేజ్ పాలిస్టర్ కలుస్తుంది. ఎందుకంటే ఈ కలర్స్ అవన్నీ కూడా క్లారిటీగా దిగడానికి, కలర్స్ అన్ని నీట్గా రావడానికి, ప్లస్ క్వాలిటీ ఏంటంటే ఎన్ని వాష్లు అయినా సరే కలర్ ఫెయిల్యూర్ అనేది జరగదు. ఇది 2 పిల్లో కవర్స్ వస్తుంది.
2 పిల్లో కవర్స్ వచ్చాయా?
చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో. యాక్చువల్గా దీని రేట్ వచ్చేసప్పటికి 750 రూపాయలు అమ్మే క్వాలిటీ చూడండి అసలు ఎంత పెద్దది ఉందో చూడండి. ఇది పిల్లో కవర్ కూడా, ఎందుకంటే ఎక్స్పోర్ట్ ఐటమ్స్ కాబట్టి చాలా పిల్లో కవర్స్ కూడా చాలా పెద్దవి వస్తాయి. చాలా సూపర్గా ఉంటుంది క్వాలిటీ. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు మూడు పీసెస్ 1300 రూపాయలు.
ఓకే,
3 పీసెస్ 1300 రూపాయలు. చాలా ఫస్ట్ క్లాస్ అయిన ఐటమ్స్. క్వాలిటీ అయితే మీరు చూడాల్సిన పని లేదండి, మంచి కంఫర్టబుల్గా ఉంటుంది.
ఇది కూడా ఆఫర్ పెట్టేశారండి.
చక్కగా మూడు.
మంచి ఆఫర్ అండి. ఇవన్నీ కూడా 750 రూపీస్ పైన రేంజ్ చేశానండి. ఇవన్నీ కూడా అన్ని different different designs, different different qualities, number 1 గా ఉంటాయండి ఐటమ్స్ అన్ని కూడా. ఏవైనా సరే మూడు 1300 రూపాయలు పడుతుందండి. 6x6 పక్కాగా వస్తుంది. చక్కగా లావు పరుపైన చక్కగా మీరు లోపలికి సెట్టింగ్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఫొటోస్ కూడా అన్ని కూడా డిజిటల్ ప్రింట్స్ అంటే చాలా నీట్గా ఉంటాయండి. ఈ ప్రింట్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. ఇట్లా వస్తాయండి. ఏ అయినా సరే 1300 రూపాయలకి మూడు.
సూపర్ అండి. ఏవైనా మూడు ఇస్తున్నారు, 1300.
1300 రూపీస్కి మూడు అండి.
ఓకే.
ఇదిగోండి, ఇది కూడా చూడండి ఒకసారి. ఇది కూడా మీకు అసలు ఇది కూడా ఓపెన్ చేస్తాను మీకు. అసలు ఎంత టాప్గా ఉంటుందంటే క్వాలిటీ, ముందు క్వాలిటీ పరంగా అసలు చూడాల్సిన పని లేదండి, చాలా సూపర్గా ఉంటుంది క్వాలిటీ. ఇదిగోండి, ఇదైతే మీకు కొద్దిగా డార్క్ అండ్ లైట్ రెండు మిక్స్ అయ్యి వచ్చింది. కలర్స్ అన్ని క్లాస్గా ఉంటుందండి. మీకు మట్టి అయినా సరే మీకు ఏదైనా జస్ట్ వాష్ చేసుకుంటే ఈజీగా పోతుంది ఇది, ఎందుకంటే అంత టాప్గా ఉంటుంది.
అసలు క్వాలిటీ హెవీ క్వాలిటీ వచ్చిందండి.
చాలా హెవీ క్వాలిటీ అండి, చాలా అంటే చాలా హెవీ క్వాలిటీ. ఇదిగోండి ఇట్లా వస్తుంది అంతా కూడా.
సూపర్ అండి అసలు.
ఇదిగోండి దీని పిల్లో కవర్స్ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇలా వస్తాయి పిల్లో కవర్స్ కూడా. ఏమైనా 1300కి మూడు. మంచి ఛాన్స్ అండి, మిస్ చేసుకోవద్దు.
ఓకే.
చాలా సూపర్గా ఉంటుందండి క్వాలిటీ.
స్టాక్ కూడా అయిపోద్దండి మళ్ళీ.
చాలా లిమిటెడ్ స్టాక్ అండి.
ఓకే. ఇక ఇవ్వండి కలర్స్. ఏవైనా 1300కి మూడు.
జెంట్స్ టీ షర్ట్స్ అండి ఇవన్నీ కూడా.
ఓకే.
చాలా బ్రాండెడ్ కంపెనీది, సూపర్ క్వాలిటీస్ అండి ఇవన్నీ కూడా. చూడండి అసలు ఓపెన్ చేస్తాను చూడండి అసలు ఎంత బాగుంటుందో.
Full sleeves.
ఇదిగోండి ఇది Full sleeves, maximum full sleeves వస్తాయి, హాఫ్ ఉండదు.
Okay.
ఇదిగోండి ఈ ఐటమ్ చూడండి అసలు ఎంత బాగుంటుందో క్వాలిటీ అసలు మీరు చూడండి, చక్కగా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇది మనం ఇచ్చే చాలా స్పెషల్ ఆఫర్ రేట్ అనమాట. యాక్చువల్గా ఇవన్నీ కూడా మీకు 550, 600 రూపీస్ అమ్మే క్వాలిటీస్. చాలా త్వరగా అయిపోతాయి, ఎంతసేపు అయిపోద్దో కూడా మాకు తెలియదు. మంచి మంచి సైజులు ఎస్, ఎల్, ఎమ్, ఎక్స్ఎల్ ఈ నాలుగు రకాల
M, L, XL, double XL, 3XL, 4XL.
4XL. అయితే ఎక్స్ఎల్ వరకు ఒక రేట్ అండి ఇవన్నీ కూడా.
Okay.
XL అన్ని కూడా ఒక రేట్ వస్తుంది. ఇవ్వండి మీరు చూపించిన క్వాలిటీలో ఇవన్నీ కూడా కలర్స్ వస్తుంది ఇలాగా.
కలర్ ఎంత పడుతుంది అసలు ఇది?
ఏ అయినా సరే 199 రూపాయలు మాత్రమేనండి.
199.
199. క్వాలిటీ చూడండి అసలు ఎంత సూపర్గా ఉంటుందండి, అంత సూపర్గా ఉంటుంది. అతి త్వరగా వస్తేనే సరుకు తగ్గుద్ది.
ఇప్పుడు చూసినంత ఎమ్, ఇప్పుడు వచ్చేది ఎల్. ఓకే. ఏదైనా 199 రూపీస్.
ఇదిగోండి చేస్తాను.
మంచి మంచి కలర్స్ వచ్చేయండి. స్టాక్ భలే ఉంది.
ఇది మోడల్ వేరు మళ్ళీ,
ఓ భలే ఉంది.
ఇది మోడల్ వేరు ఇట్లాగా.
మంచి ఛాన్స్ ఐటమ్ అండి, మిస్ చేసుకోవద్దు.
ఏదైనా మనకి 199. M L XL 199 అంతే కదా?
అవునండి అవునండి అవును.
ఓకే,
ఇదిగోండి చూడండి,
భలే ఉన్నాయండి అసలు. వావ్,
అసలు రకరకాల ఐటమ్స్, రకరకాల డిజైన్స్ అండి.
అవును,
ఎవరికి ఏది దొరికితే అది తీసుకోవడమే. అయితే మనకి ఇదే కావాలంటే మాత్రం మేమేం చేయలేమండి, ఎందుకంటే క్వాలిటీలో అసలు రాజీ ఉండదండి.
క్వాలిటీ కూడా బాగుందండి.
సూపర్ క్వాలిటీస్ అండి. మంచి అవకాశం, రేట్ అయితే మంచి ఛాన్స్ ఐటమ్స్, ఛాన్స్ అయితే మిస్ చేసుకోవచ్చు. కేవలం 199 రూపాయలు మాత్రమే.
199 రూపీస్. 2XL, 3XL, 4XL కూడా ఉన్నాయండి.
అవును, అది XL వరకు మీకు అదే రేట్ అండి, 199 రూపాయలు.
199.
ఇది వచ్చేసప్పటికి XXL అండి.
ఓకే
ఈ XXL వచ్చేసప్పటికి XXL కాడి నుంచి 3XL, 4XL ఏ అయినా సరే, ఇదిగోండి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఏ అయినా సరే మీకు 225 రూపాయలు, 225 రూపీస్.
ఓకే,
ఇలాగ ఇవన్నీ
అంటే ఒక 25 రూపీస్ ఎక్స్ట్రా అంతే.
ఎక్స్ట్రా వస్తుంది. ఇదిగోండి
2XL, 3XL, 4XL వచ్చేసరికి ఒక 25 రూపాయలు ఎక్కువ అండి. 25 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. నార్మల్గా ఎమ్, ఎల్, XL వరకు వచ్చి 199 రూపీస్ పడుతుందండి. ఇది కూడా చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. మీరు త్వరగా ఆర్డర్ పెట్టుకుంటేనే అవుతుంది, లేకపోతే నియర్ బై ఉంటే రావాలి.
చూడండి, ఇది వచ్చేసప్పటికి 3XL అండి. ఇది
3XL
ఇట్లా వస్తుంది,
సూపర్ అండి.
చాలా సూపర్గా ఉంటాయి. ఇలాగా బాక్సులు వచ్చేస్తూ ఉంటాయండి మన దగ్గర. ఏ అయినా సరే మీకు మంచి మంచి ఛాన్స్ అయితే ఉంది, త్వర త్వరగా రావాలి.
ఓకే, వచ్చేసరికి 4XL కూడా ఒక పీస్ అయితే ఓపెన్ చేద్దాం.
4XLలో ఇది కాలర్ స్టైల్లో వచ్చిందండి, భలే ఉంది ఇది,
వావ్, సూపర్ ఉందండి అసలు 4XL.
చాలా బాగుంది. ఇది కూడా మీకు 225 రూపాయలు వస్తుంది. క్వాలిటీ అసలు చూడాల్సిన పని లేదండి, సూపర్గా ఉంటుంది. ఏదైనా మంచి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు, త్వరగా వస్తేనే దొరుకుతుంది.